ఉదయకాలమునే మరి సృష్టికర్త అయిన దేవాది దేవుని గురించి పరిచయం చేయాలని, ఆ దేవుడు ఆకాశము, భూమి, మరి సమస్తము, నింగి, నేల, నీరు, నిప్పు, గాలి సమస్తము ఆయనే చేశాడు కనుక మరి అలాంటి దేవునికి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఉదయకాలం మనం ఎందరికో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఉదయకాలం లేవగానే మరి టీవీ ఆన్ చేసుకొని వార్తల్లో ఏం జరుగుతుందని చూస్తూ ఉంటాం. లేకపోతే ఈనాడు పేపర్ కానీ, సాక్షి పేపర్ కానీ, ఆంధ్రజ్యోతి పేపర్ కానీ, ఇలాంటి పేపర్లు చూసి ఏమేమి జరుగుతుంది ప్రపంచంలోని మనము వాటిని జ్ఞాపకం చేసుకుంటూ చూసిన వాటిని ఇతరులకు చెప్తూ ఉంటాం. కానీ ఇది ఈ లోకపరమైంది. పరలోకపరమైంది ఏదంటే పరలోకమందున్న దేవుడు మనుషులను సృష్టించాడండి. మరి 84 కోట్ల జీవరాశులను సృష్టించాడు దేవుడు. ఆ పరలోకమందున్న దేవుడు, ఆ సృష్టికర్తైన దేవుడు మరి మానవునికి అన్ని ఇచ్చాడు, ఏది తక్కువ చేయలేదు. కానీ మానవుడే దేవునికి మర్చిపోయాడు. మర్చిపోవడమే కాకుండా సోదరి సోదరులారా, మరి సులువుగా పాపం చేయడం నేర్చుకున్నాడు. అది ఎలా నేర్చుకున్నాడంటే పెద్దల పారంపర్యాచారం ప్రకారము మరి పెద్దలు చేసిన అలవాట్లు పిల్లలు నేర్చుకున్నారు. ఆ పిల్లలు నేర్చుకొని మరి ఎల్లయ్య బాగున్నాడా, పుల్లయ్య బాగున్నాడా, రామయ్య బాగున్నాడా, మరి సుబ్బన్న బాగున్నాడా, మరి వెంకన్న బాగున్నాడా అనుకొని ఒకరి మీద ఒకరు మరి చెప్పుకుంటూ ఎవడు నీతిమంతుడున్నాడు, ఎవడు బాగున్నాడు, నేను చేస్తే ఏం తప్పుంది, కళ్ళే కదా తాగేది, సరాయే కదా తాగేది, వ్యభిచారమే కదా చేసేది, దొంగతనమే కదా చేసేది, అబద్ధాలే కదా చెప్పేది అని మానవుడు తన ఇష్టం వచ్చిన రీతిగా ఈ భూమి మీదలో జీవిస్తున్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది మనకు. ఏమని సెలవిస్తుందంటే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వచనము, పాపము వలన జీవితము, పాపము వలన జీతము మరణం. అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవం అన్నారండి. మానవుడు పాపము చేస్తున్నాడు, ఆల్రెడీ పాపములోనే ఉన్నాడు, పాపములోనే జీవిస్తున్నాడు, పాపములోనే మరణిస్తున్నాడు, పాపములోనే మరి నరకానికి జారిపోతున్నాడన్న ఆ సత్యం, నగ్న సత్యం మనకందరికీ తెలుసు. మన పెద్దలు పితరులు చెప్తూనే ఉన్నారు. ఏమని చెప్తూ ఉన్నారు అయ్యా అంటే, ఒరే నువ్వు మంచితనం చేస్తే స్వర్గానికి పోతావు, చెడుతనం చేస్తే నరకం ఉంది. అందులో మన టాలీవుడ్ బాలీవుడ్ యాక్టర్ కూడా మరి సినిమాలు కూడా తీశారు, యమగోలాని, ఇక ఎన్నెన్నో మరి యముని గురించి, నరకం గురించి చాలా చూపిస్తూ ఉన్నారు.
అది సత్యమే గాని దానికి వెళ్ళే మార్గం ఎటు? అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు 2023 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద ఆయన వచ్చాడండి. యేసుక్రీస్తు వచ్చి ఆయన సెలవిచ్చింది ఏంటంటే, మీరు పాపములో చనిపోయి పాపములో మరణానికి మరి అక్కడ అగ్నిగుండం ఉంది, యుగ యుగాలు మీ ఆత్మలకు చావు లేదు, శరీరము చాలా బలహీనమైంది, ఆత్మ జీవింపజేస్తుంది అని చెప్పాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభు మరి మానవుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు. మానవుడిగా మనుషులందరి కొరకు తన ప్రాణాన్ని పెట్టడానికి సృష్టికర్త అయిన దేవుడు తానే మానవుడిగా జన్మించాడు ఈ భూమి మీదకి. ఆయన 33,000 సంవత్సరాలు జీవించి పరలోక రాజ్యం ఉందని ఆయన చెప్పాడు. అంతేకాకుండా ప్రియులారా, మనమందరము మరి పాపములు మరి శుద్ధీకరించుకోవడానికి తన పరిశుద్ధమైన రక్తం చిందించాడు. ఆయన శిలువ మ్రాను మీద మరణించి సమాధిలోనికి వెళ్లి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. ఎందుకు ఈ పని చేశాడయ్యా అంటే, మనము దేనితోనూ శుభ్రత కాలేము, దేనితోనూ మనము శుద్ధులము కాలేము. మరి పుణ్య స్నానాలు చేసినా, తీర్థయాత్రలు చేసినా, మరి వజ్ర వైఢూర్యాలు పంచినా, మరి గోదానము చేసినా, భూదానము చేసినా, ఏ దానాలు చేసినా మానవుడు మరి తన పాపాన్ని పోగొట్టుకోలేడు. ప్రియులారా, అందుకే ఒక పరిశుద్ధుని రక్తం చిందించబడాలి. ఆ పరిశుద్ధుడైన రక్తం చేత నీవు కడగబడాలంటే యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయడని వ్రాయబడింది. ఇది పరిశుద్ధ గ్రంథం బైబిల్లో లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు వచ్చి మానవుల పాపముల కొరకు మరణించాలి, ఆయన సమాధిలోనికి వెళ్ళాలి, ఆ సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడిగా లేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ సోదరి సోదరులారా, ఈ ఉదయకాలం ఈ మంచి మాటలు, మరి ఆత్మల గురించి భారం, ప్రభువు వచ్చి మీ ఆత్మలు యుగ యుగాలు ఉండే రాజ్యంలో చేర్చడానికి ఆయన తన పరిశుద్ధమైన రక్తం చిందించాడు. ఆయన మరణించాడు, తిరిగి లేచాడు. మరి యేసయ్య పిలుస్తున్నాడు, నీ వెండి బంగారాలు వద్దు గాని, నీ ధనధాన్యం వద్దు గాని, ప్రభువా పాపినైనా నన్ను క్షమించు. ఏమని చెప్పాలి? పాపినైనా నన్ను క్షమించమంటే ఆయన యుగ యుగాలు ఉండే రాజ్యం ఉంది. ఆ రాజ్యములో ఎన్నటికీ చావు లేని రాజ్యం. ఆ రాజ్యం గొప్ప రాజ్యం, మనకందరికీ దేవుడు ప్రేమించి ఇస్తున్న రాజ్యం, మన కొరకు ప్రాణం పెట్టి ఆయన మరణించి తిరిగి లేచిన రాజ్యం. సోదరి సోదరులారా, ఈ ఉదయకాలం ఈ మంచి మాటలు విని మీ హృదయాలు మార్చుకొని ప్రభులో జీవిస్తారని ఈ మంచి మాటలు ఈ ఉదయకాలం ఈ శబ్దం ద్వారా వింటున్న మీరందరూ కూడా ప్రభు నమ్ముతారని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ కొరకు ప్రార్థన.